Hi friends, welcome to Madina Talks. పాడి పశువులను పెంచుకున్నటువంటి రైతులకి ఒక ఆలోచన ఉంటుందన్నమాట. సో ఆవుల ద్వారా దూడలు పుడతాయి, ఆ దూడల ద్వారా మళ్ళీ పాల దిగుబడి జరిగితే కనుక మాకు మంచి లాభాలు ఉంటాయి కదా, కాబట్టి మాకు పుట్టే దూడలన్నీ కూడా పాయ దూడలు పుడితే బాగుంటుంది, అంటే ఆడదూడలు పుడితే బాగుంటుంది. సో దీనికి ఏదైనా మార్గం ఉందా? సో ఆడదూడలు మాత్రమే పుట్టాలంటే సాధ్యం అవుతుందా? ఇంతకీ అది మంచి పద్ధతేనా, లాభదాయకమేనా? ఇంతకీ సక్సెస్ రేట్ ఎంత ఉంటుంది? సో ఆడదూడలు మాత్రమే పుట్టాలంటే మేము ఏం చేయాలి అనే దాని గురించి మొత్తం కూడా ఈరోజు వీడియోలో నేను మీతో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు బాగా అర్థమవుతుందంట. చాలా సింపుల్ వేలో చెప్పేస్తాను, ఈజీగా అర్థమవుతుంది, ఓకేనా? సో ఆడదూడలు మాత్రమే పుట్టాలంటే మనం ఏం చేయాలి అంటే కనుక, సో ఆడదూడలు మాత్రమే పుట్టాలి అంటే అది సాధ్యమేనా అంటే సాధ్యమే. ఎంతవరకు సాధ్యం అంటే నైంటీ పర్సెంట్ వరకు సాధ్యం. సో ఆడ ఆడపిల్లలు పుట్టాలన్నా మగపిల్లలు పుట్టాలన్నా ఆడవాళ్ళలో మగవాళ్ళలో రిలీజ్ అయ్యే క్రోమోజోములది ఎక్కువగా ఉంటుందన్నమాట పని దీంట్లో. అయితే ఆడవాళ్ళలో అండంలో రిలీజ్ అయ్యేటువంటి ఎక్స్ కణాలు ఉంటాయన్నమాట, క్రోమోజోములు. అదే మగవాళ్ళలో అయితే కనుక ఎక్స్ వై అనే క్రోమోజోములు ఉంటాయి. ఎప్పుడైతే ఆడవాళ్ళ దగ్గరకు ఉన్నటువంటి ఎక్స్ కణాలలో ఎక్స్ క్రోమోజోములకి మగవాళ్ళ దగ్గర నుంచి వచ్చే ఎక్స్ కణాలు మాత్రమే వస్తే అప్పుడు ఆడపిల్లలు పుడతారనమాట. అదే కనుక వై కణము అంటే ఎక్స్కి why chromosome వచ్చి యాడ్ అయితే కనుక అప్పుడు మగపిల్లలు పుడతారనమాట. సో ఇంతే, చాలా సింపుల్ పద్ధతి అనమాట. అయితే ఇప్పుడు మనకు ఆడదూడలు మాత్రమే కావాలి కాబట్టి ఆ ఎద్దు దగ్గర నుంచి వచ్చే సెమెన్ ఏదైతే ఉంటుందో దాంట్లో మనం ఏం చేయాలి, ఎక్స్వై క్రోమోజోములు ఉంటాయి కదా, సో ఈ ఎక్స్వై క్రోమోజోముల్లో నుంచి ఆ వైని తీసేసి పక్కన పెట్టేసేయాలన్నమాట. అప్పుడు ఎక్స్లు మాత్రమే కలుస్తాయి. సో దాని ద్వారా ఏమవుతుందంటే ఆడదూడలు మాత్రమే పుడతాయి కదా. సో ఈ పద్ధతి చెయ్యొచ్చా లేదా అంటే కనుక చెయ్యొచ్చు, హండ్రెడ్ పర్సెంట్ చేయలేము, నైంటీ పర్సెంట్ వరకు చెయ్యొచ్చు అనమాట. సో ప్రయోగాత్మకంగా ఏంటంటే సెమెన్లోనే ఎక్స్వై కణాలన్నింటినీ కూడా డివైడ్ చేయడం అనమాట. ఎక్స్లు మాత్రం సపరేట్ చేసేసి వైని సపరేట్ చేసేసి ఆవులకు కానీ గేదెలకు కానీ ఆ ఎక్స్ క్రోమోజోములను మాత్రమే ఎక్కించినట్టయితే కనుక ఖచ్చితంగా ఆడదూడలు మాత్రమే పుడతాయి అనేసి ప్రయోగాత్మకంగా నిరూపించారనమాట. సో అందరూ కూడా ఈ ఎక్స్ కణాలు మాత్రమే సెమెన్ ద్వారా వేసేసి అన్నీ కూడా ఆడదూడలు పుట్టించేటట్టు చెయ్యొచ్చు కదా, మరి ఎందుకు చేయట్లేదు అనేసి మీకు డౌట్ వస్తుంది. సో దానికి కూడా రీజన్ ఉందండి. ఎందుకంటే కనుక మనం సపరేట్ చేసాం కదండి, సో ఇది అన్ని ఆవులకి పనిచేయదు అనమాట. ఏవైతే ఫస్ట్ ఎదకొచ్చింటాయో అంటే రెండో ఈత మూడో ఈత ఇలా కాకుండా మొదటిసారి ఎదకొస్తుంది కదా, సో అటువంటి ఆవులకు మాత్రమే సపరేట్ చేసినటువంటి ఈ సెమెన్ అనేది పనిచేస్తుంది అనమాట. సో రెండు మూడు ఈతలు ఆ తర్వాత ఈతల ఆవులకి ఈ సపరేట్ చేసినటువంటి సెమెన్ అనేది పని చెయ్యదు. ఇది ఒకటి అనమాట. సో నెక్స్ట్ రెండవది ఏంటంటే ఒక ఆవు ఈనిన తర్వాత తొంభై రోజుల లోపలే ఎదకొస్తే గనుక దానికి ఈ సెమెన్ అనేది వేయచ్చు. ఆ సపరేట్ చేసిన సెమెన్ అనేది తొంభై రోజుల తర్వాత ఎదలకు వచ్చినటువంటి ఆవులకి పని చేయదు అనమాట. అంటే కొన్ని నాలుగు నెలలకి, ఐదు నెలలకి, ఈయన నాలుగైదు నెలల తర్వాత కూడా ఎదకొస్తాయన్నమాట. సో అటువంటి ఆవులకి సపరేట్ చేసినటువంటి సెమెన్ అనేది పని చేయదు అనమాట. ఇదొకటి. కొంతమంది ఏం చేస్తారంటే మా ఆవులు సరిగా ఎదకు రావట్లేదు అనేసి టాబ్లెట్లు ఇచ్చి ఎదకు రప్పిస్తారనమాట. అలాగే ఇంజక్షన్లు వేసి ఎదకు రప్పిస్తారనమాట. సో లాస్ట్ టైం మనం కూడా మాట్లాడుకున్నాం కదా. సో అలాంటి ఎద కనుక వచ్చినటువంటి పశువులకి ఇలా సపరేట్ చేసిన సెమెన్ అనేది అసలు పని చేయదన్నమాట. మీరు ఎంత డబ్బులు ఇచ్చి వేయించినా కూడా ఆ డాక్టర్ తోటి ఏదో మొహమాటానికి నార్మల్ ఇంజక్షన్ వేసేస్తారే తప్ప ఇట్లాంటి సపరేట్ చేసిన సెమెన్ అనేది వేయరనమాట. ఒకవేళ వేసినా కూడా రెండు నెలలకి మూడు నెలలకి అది వెళ్ళిపోతుంది అనమాట, అసలు పని చేయదు. లేదా వేరే అసలు అబార్షన్ అయిపోయేటట్టు అయిపోతుంది అనమాట. ఓకేనా. నెక్స్ట్ మూడో పాయింట్ ఏంటంటే కనుక మీరు అలాంటి ఇంజక్షన్ వేయిస్తారు కదా, సెమెన్ సపరేట్ చేసినటువంటి ఇంజక్షన్ ని మీ పశువులకి వేయిస్తారు. ఎందుకు? ఆడదూడ మాత్రమే పుట్టాలి అనేసి. కానీ మీరు ఎప్పుడైతే వాటి గడ్డిని సపరేట్ సపరేట్గా అంటే గడ్డిలో మార్పులు చేస్తారో అట్లాంటప్పుడు ఆ సెమెన్ అనేది అసలు పనిచేయదు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఈ పశువు ఉంది కదా, మనం సెమెన్ వేయించిన ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ ఒకటే రకమైన గడ్డి వేయాలన్నమాట, ఒకటే రకమైన దానా వేయాలి. అలా కాకుండా మనం ఒక్కొక్కసారి ఆ సైలేజ్ని వాడతాము, ఒక్కొక్కసారి ఎండుగడ్డిని వాడతాము, ఒకసారి బూజార్ని వాడతాము, ఒక్కొక్కసారి పచ్చిగడ్డి, ఒకసారి ఎండుగడ్డి, ఇలాంటిది మాత్రమే వాడతాము. సపరేట్ సపరేట్గా ఒక్కొక్కసారి ఒక్కొక్క రకమైన గడ్డిని వేస్తాము అంటే కనుక ఆ ఇంజక్షన్ అనేది పని చేయదన్నమాట, అది ఫెయిల్యూర్ అయిపోతుంది అనమాట. ఓకేనా. నెక్స్ట్ మగదూడైనా పుడుతుంది కదా అంటే కాదండి, సపరేట్ చేసిన సెమెన్ కాబట్టి అది అసలు ప్రెగ్నెన్సీ అనేది నెగిటివ్ అయిపోతుంది అనమాట. నెక్స్ట్ నెక్స్ట్ ప్రెగ్నెన్సీ అనేది నెగిటివ్ అయిపోతుంది అనమాట. ఓకేనా. నెక్స్ట్ అలాగే కొంతమంది ఏం చేస్తారంటే పాల దిగుబడి బాగా ఉండాలి, మా ఆవులు బలంగా ఉండాలి అనేసి దానాన్ని ఎక్కువ వేస్తూ ఉంటారనమాట. మొక్కజొన్న పిండి కానీ, దానాన్ని కానీ, వడియాలు కానీ, బిస్కెట్లు కానీ ఇట్లాంటివన్నిటిని కూడా ఎక్కువ మోతాదులో వేస్తూ ఉంటారు. ఇంకొంతమంది బియ్యాన్ని నానబెట్టి కొంచెం ఎక్కువగా వేస్తూ ఉంటారనమాట, ఆవులు బలంగా దృఢంగా తయారవటానికి. సో అలా వేసే వాళ్ళు కూడా ఇలా సపరేట్ చేసిన సెమెన్ని అసలు ఆ పని చేయదన్నమాట. ఎందుకంటే అది ఒక రకమైన రసాయన రసాయనిక చర్య అనేది దాని కడుపులో జరిగి ఆ ప్రెగ్నెన్సీ నెగిటివ్ అయిపోతుంది అనమాట, అసలు ఫెయిల్యూర్ అయిపోతుంది అనమాట. కాబట్టి దానాన్ని కానీ మేతని కానీ ఒకటే క్వాంటిటీలో ఇవ్వాలి, ఒకటే రకమైనది ఇవ్వాలి తప్ప మార్పులు చేర్పులు చేయకూడదు. ఓకేనా. నెక్స్ట్ అలాగే ఒకవేళ మేము ఇవన్నీ కూడా కంట్రోల్ చేయగలుగుతాం, మాకు ఇవన్నీ చేత అవుతాయి, ఏ టైం అనుకూలంగా ఉంటుంది, ఎలాంటి సీజన్ మనకు అనుకూలంగా ఉంటుంది అంటే కనుక సమ్మర్ కాదు, రైనీ సీజన్ కాదు, ఏది కాదండి. అంటే ఎండల కాలంలో అసలు తట్టుకోలేదు, చలికాలానికి తట్టుకోలేదు, ఎండలకి వానలకి కూడా తట్టుకోలేదు అనమాట ఆ సెమెన్ అని. సో సో అట్లా సమ్మర్ కాదు, ఇట్లా రైనీ సీజన్ కాదండి, సీజన్ మధ్యలో నుంచి కనుక మీరు ఇలాంటి ఇంజక్షన్ వేయిస్తే సీజన్ మధ్యలో కనుక ఆ పశువు ఎదకొచ్చినట్టయితే అప్పుడు మీరు సపరేట్ చేసిన సెమెన్ కనుక వేయించినట్టయితే కనుక హండ్రెడ్ పర్సెంట్ ఈ సక్సెస్ఫుల్ రేట్ అనేది పెరుగుతుందన్నమాట. ఖచ్చితంగా మీకు ఆడ దూడలు మాత్రమే పుడతాయన్నమాట. ఓకేనా. నెక్స్ట్ అలాగే ఇది ఎవరెవరు వేస్తారు, ఎక్కడి నుంచి మనకు అందుబాటులో ఉంటుందంటే కనుక ఎవరు పడితే వాళ్ళు అందించలేరండి. ఇది మీ నార్మల్ డాక్టర్నైనా సరే మీరు అడిగితే ఏం చెప్తారంటే, ఆయన ఇన్ని జాగ్రత్తలు తీసుకునేసి మీరు ఆడదూడలు పుట్టడానికి సహకరించదు వాతావరణం కావచ్చు, గడ్డి కావచ్చు, అలాగే ఈ వాతావరణ పరిస్థితులు కావచ్చు, అలాగే ఆ ఆవులో ఉన్నటువంటి భాగాలు ఉంటాయి కదండి, లోపల కడుపులో జరిగే రసాయనిక చర్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సహకరించవు. కాబట్టి వాళ్ళు ఏం చెప్తారంటే అలాంటి పనులన్నీ కూడా సాధ్యం కాదు, ఏదైనా సరే మేము ఇంజక్షన్ వేస్తాము, అది ఆడదూడైనా పుడుతుంది మగదూడైనా పుడుతుంది, మా చేతుల్లో ఏమీ లేదు అంటారనమాట. కానీ అది మాత్రం మిమ్మల్ని మభ్యపెట్టడానికి మాత్రమే చెప్తారు. ఎందుకంటే మీరు ఇరుడ్డంగా మేము అన్నీ చేసేస్తాము, మేము అన్నీ చేత అవుతుంది, మేము జాగ్రత్తలు తీసుకుంటాంలే, మీరు ఇంజక్షన్ వేసి వెళ్ళిపోండి అనేసి మనం చెప్తాము. కానీ అది ఇంపాసిబుల్ అనమాట. మనం అన్ని రకాలైన జాగ్రత్తలు తీసుకోవాలంటే అది ఇంపాసిబుల్. మీరు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ కూడా ఒకవేళ వాతావరణం అనేది అనుకూలించదనమాట. అది కూడా అనుకూలిస్తే దాని కడుపులో ఉన్నటువంటి కడుపులో ఉన్నటువంటి భాగాలు ఏవైతే ఉన్నాయో, కడుపులో ఉన్నటువంటి క్రోమోజోములు ఏవైతే ఉన్నాయో, అలాగే ఈ గర్భం ఏదైతే ఉందో, ఆ గర్భసంచి ఏదైతే ఉందో అవన్నీ కూడా అనుకూలించవు అనమాట. కాబట్టి వాళ్ళు డాక్టర్స్ మనకి ఏం చెప్తారంటే ఆడదూడలు మాత్రమే పుట్టడానికి మా దగ్గర ఎటువంటి ఇంజక్షన్లు లేవు, మేము ఇంజక్షన్ వేస్తాము, అది ఆడదూడైనా పుట్టచ్చు మగదూడైనా పుట్టచ్చు అని చెప్తారనమాట. ఒకవేళ మీ ఇంట్లో ఉన్నటువంటి డాక్టర్ అయితే కనుక ఉంది అని చెప్తారు, మీకోసం వేస్తారు ఆ ఇంజక్షన్. కానీ అన్ని రకాలైన వాతావరణానికి తట్టుకుని ఆ ఆవు ఆడదూడ జన్మించినంత వరకు కూడా అది మీ అదృష్ట పరీక్ష అని చెప్పుకోవచ్చు అనమాట. ఓకే, సో ఇది గైస్ ఇవాళ వీడియో. I hope ఈ వీడియో చాలా మందికి హెల్ప్ అవుతుంది, చాలా మందికి ఉన్నటువంటి అపోహను క్లియర్ చేస్తుంది, చాలా మందికి ఉన్నటువంటి ఆశని కంట్రోల్లో పెడుతుంది, ఆశని హద్దుల్లో పెడుతుంది అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగిందనమాట. ఓకేనా? సో మీ అదృష్టాన్ని నమ్ముకునేసి సెమెన్ వేయించండి, అయితే ఆడదూడ పుడుతుంది లేకపోతే మగదూడ పుడుతుంది. ఓకేనా? సో ఒకవేళ ఆడదూడ పుట్టినా కూడా అది డెలివరీ అయ్యి పాలిచ్చేంత వరకు మన దగ్గరే ఉంటుంది, నమ్మకంగా బ్రతికి ఉంటుంది అనేసి ఎవరం గ్యారంటీ చెప్పలేం. కాబట్టి ఇలాంటి ప్రయోగాలన్నీ చేయకపోవటమే చాలా మంచిదన్నమాట. ఓకేనా? సో ఇది గైస్ ఇవాళ వీడియో. I hope ఈ వీడియో చాలా మందికి హెల్ప్ అవుతుందనే ఉద్దేశంతో చేయడం జరిగింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Bye అండి, టేక్ కేర్.